హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు మనం ఒక ఊర్లో జరిగే జాతర గురించి, అక్కడ ప్రత్యేకత గురించి మాట్లాడబోతున్నాం. ఇక్కడ మీరు చూస్తున్న వీడియోలో మొత్తం కవర్ చేశాను. అయితే ఈ ఊరు వచ్చేసి తుంగభద్ర ఒడ్డున ఒక ఊరు. అయితే అటువైపు Mantralayam ఉంటుంది, ఇటువైపు చిన్న మంచాలి అని ఈ ఊరు పేరు. అయితే అక్కడ కనిపించే లైట్లే Mantralayam. అయితే ఇప్పుడు జాతర డీటెయిల్స్ లేకి వెళ్తే ఇక్కడ జరిగే జాతర పేరు పోతప్ప తాత జాతర. అయితే ఇక్కడ పోతురాజులకి సంబంధించి జాతర అనేది ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఈ నదిలో స్నానం చేసి ఈ గుర్రం పైన స్వామిని పిలుచుకొస్తారు. అంటే స్వామి ఆ నదిలో ఒక చెంబు వాటర్ తీసుకొని గుర్రం పైన పెట్టినట్టయితే పూజ చేసి ఆ వాటర్లోకి స్వామి వచ్చి కూర్చుంటాడు ఆ గుర్రం పైన అని చెబుతున్నారు. అయితే ఆ గుర్రము ఆ చెంబు వాటర్ని మోయలేక కాస్త అటు ఇటు అవుతుంది ఆ స్వామి వచ్చి కూర్చున్నప్పుడు అని చెబుతున్నారు. అయితే ఆ చెంబు గుర్రం పైన పెట్టి ఆ చెంబు కింద పడుకో పడకుండగా ఊర్లో ఊరి వరకు ఊరేగింపుతో తీసుకొస్తారు స్వామిని. స్వామి టెంపుల్ ఊర్లో ఉంటుంది కదా, అక్కడి వరకు తీసుకొస్తారు. అయితే ఈ ఇప్పుడు వీరు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, వీళ్ళు వచ్చేసి కురువ వాళ్ళు. అయితే ఈ జాతరకి అందరూ వాళ్ళ వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. వీళ్ళు ఈ కురువ వాళ్ళు ఆ Mantralayam పక్కలో ఉన్న చట్నీపల్లికి సంబంధించిన వారు. అయితే వీళ్ళు దాదాపు దగ్గర దగ్గర ఒక వంద డోళ్ళతో ఇక్కడికొచ్చి ఆ స్వామిని ఇలా స్వామి ముందు నాట్యం చేస్తూ అలా నాట్యం చేస్తూ స్వామిని మెప్పిస్తారు.
ఇలా నా
వాళ్ళ నాట్యం చూస్తున్నారు కదా మీరంతా. అయితే ఇక్కడ ఈ స్వామి జాతర అనేది రాత్రంతా జరుగుద్ది. ఇప్పుడు సమయము పదకొండు గంటల సమయంలో ఇప్పుడు ఊర ఊరి వారంతా అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ముందుకు వచ్చి అందరూ అక్కడే ఈ స్వామిని మెప్పిస్తారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు పోతురాజులు వాళ్ళు కుర్ర వాళ్ళు డోలు కొడుతుంటే పోతురాజులు వాళ్ళు డోలుతో వీళ్ళు పోతురాజులు వీళ్ళు కూడా నాట్యం చేస్తూ స్వామి ముందు స్వామిని మెరిపిస్తారు. అయితే వాళ్ళకి కురువ వాళ్ళకి వీళ్ళకి పోటాపోటీగా నాట్యం చేస్తూ ఉంటది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కుండని మోసుకొని ఉన్నదే స్వామివారి కుండ అది. అయితే వాళ్ళ కుటుంబస్తులు ఒకరి తర్వాత ఒకరు ఆ కుండని మోసుకొనే ఉంటారు ఈ తెల్లవారుజాము దాకా ఆ స్వామి టెంపుల్కి చేరుకునే వరకు. అయితే ఈ జాతరలో ఆ ఊర్లో ఎవ్వరు అంటే ఎవ్వరు పడుకోరు. ప్రతి ఒక్క కులానికి స్వామివారి బాధ్యత అనేది ఉంటుంది. వారి వారి కుల వృత్తి ప్రకారంగా స్వా ఇక్కడ ఈయన నుంచొని కొరడా దెబ్బలు తింటున్నాడు చూడండి. ఏదైనా మనసులో కోరిక కోరుకొని ఇలా కొట్టించుకుంటే తీరుతుందని ఇక్కడ నమ్మకం.
అలా ఎంతమంది అయితే కోరుకుంటారో వాళ్ళకి వీళ్ళు ఇలా పిలిచి అక్కడ నిల్చోబెట్టి కొడతారు. దీని తర్వాత ఇప్పుడు వీళ్ళు పోతురాజులు వీళ్ళంతా ఒకటే కుటుంబానికి చెందినవారు. అయితే ఒక్కొక్కరిగా వచ్చి వారు ఈ ఊరు మంచిగా ఉండాలని, ఊర్లో పంటలు మంచిగా పండాలని కోరుకుంటూ చెబుతూ వాళ్ళ పేరు చెప్పి మరి ఒక్కొక్కరు వాళ్ళకి ఎంత అయితే అంతసేపు ఒక ఐదు దెబ్బలు, రెండు దెబ్బలు ఇట్లా కొట్టుకుంటారు. ఎవరైతే గట్టిగా కొట్టుకుంటారో వాళ్ళకి ఇక్కడ ఉన్న ప్రజలు కాస్త సపోర్ట్ ఇస్తారు. అయితే గట్టిగా కొట్టుకోండి అని. కొంత దెబ్బలు తగులుతాయి కదా, అందుకు కొంతమంది భయపడతారు కదా. సో అలా అయితే ఒక్కొక్కరిగా వచ్చి ఊరి పేరు, ఊర్లో మంచి జరగాలని, ఏం జరగాలని, ఒక్కొక్క కులానికి మంచి జరగాలని కులం పేరు చెప్పి ప్రతి ఒక్కరి తరపున ఈ పోతురాజులు ఇలా కొరడా దెబ్బలు కొట్టుకుంటారు. అయితే చూస్తున్నారు కదా, అది కొరడా దెబ్బలు బాగా గట్టిగా పడతాయి వాళ్ళకి. నెక్స్ట్ డే వాతలు కూడా పడతాయి ఒక్కొక్కరికి, రక్తం వచ్చేలాగా కూడా వాతలు పడతాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు పోతురాజు వాళ్ళు ఎంతమంది కుటుంబస్తులు ఉంటారో అయితే అందరూ వచ్చి దేవుని ముందు ఇలా ఆ భగవంతుని ముందు కొట్టుకోవాల్సిందే, ఊరి ప్రజలు బాగుండాలని. అయితే ఈ రాత్రంతా ఈ జాతర అనేది జరుగుతుంటుంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి దాదాపు ఇదంతా ప్రోగ్రాము నాలుగు గంటల వరకు జరిగిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఊరు బయట స్వామివారి టెంపుల్ ఉంటుంది. అక్కడికి వీళ్ళు ఊరేగింపుగా వెళ్ళి అక్కడ కొన్ని కార్యక్రమాలు స్వామికి పూజ చేసిన తర్వాత కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. దాంట్లో ప్రత్యేకంగా ఒక మేక పిల్లని తీసుకొని వీరు ఈ పోతురాజులు ఎవరైతే ఉన్నారో వీరు అక్కడ పూజ చేసి అందరి ముందు ఆ మేకపిల్లని పడుకోబెట్టి దాని చెవిలో ఒక మంత్రం చెప్పినప్పుడు ఆ మేకపిల్ల అసలు కదలకుండగా అక్కడే పడుకొని ఉండిపోతుంది. అయితే వీరు ఆ ఊర్లో వాళ్ళకి చెబుతారు, మీరు ఏమైనా వచ్చి దాన్ని పలకరించి లేపగలరా, లేపండి మీకు చేతనైతే అని కూడా సవాల్ చేస్తారు. అయితే ఆ మేకపిల్ల అసలు బ్రతికే ఉంటుంది, కానీ అసలు వీరు ఒక మంత్రంని జపించినప్పుడు ఆ భగవంతుడి కృపతో అది అసలు కదలని కూడా కదలదు. అయితే దాని తర్వాత ఇలా ఒక రౌండ్ తిప్పి ఆ మేకపిల్లని ఇప్పుడు చూస్తున్నారు కదా ఇక్కడ, ఆ మేకపిల్ల గొంతుని ఈ పోతురాజులలో ఒకరు గొంతుని వాళ్ళ పంటితో కొరికి ఆ మేకపిల్లని బలిస్తారు గుడి ముందు. ఇప్పుడు చూస్తున్నారు కదా అక్కడ కొరుకుతున్నారు చూడండి. ఆ మేకపిల్ల సరాన్ని పంటితో కొరికి దాన్ని బలిస్తారు ఇక్కడ. ఇది ప్రత్యేకత. అయితే ఈ మేక పిల్లల్ని ఈ కార్యక్రమం జరిగిన తర్వాత వందల మేకల్ని స్వామి ముందు కట్ చేస్తారు. అయితే ఈరోజు స్వామి జాతర రోజే ప్రతి ఇంటింటికి ఒక మేకని, నల్లటి మేకని, అసలు ఎటువంటి మచ్చలేని మేకని ఈరోజు ఈ జాతరలోనే వాళ్ళు చిన్న పి పిల్ల ఉన్నప్పుడు తెచ్చి ఇక్కడే ఈ ఈ గుడి టె టెంపుల్ దగ్గర వదిలేస్తారు. అయితే ఊర్లో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతాయి. ఎవ్వరు ఆ మేక పిల్లల్ని అసలు దొంగలించరు, వాటి జోలికి కూడా పోరు. అయితే నెక్స్ట్ ఇయర్ వరకు అవి పెద్దగా అయిన తర్వాత ఇలా ఈ సమయానికి వాటి అన్నిటినీ బలిస్తారు. ఆ మేకలు ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ తిరిగినా వా అవి ఎంతటికి అవే ఆ జాతర రోజు ఆ ఊరికి వచ్చేస్తాయి. కొన్ని రాని వాటిని పోతురాజులు వెళ్ళి ఎక్కడైనా ఉన్నా తీసుకొచ్చి మరి ఒకటేసారి ఈరోజు ఆ వందల మేకల్ని కట్ చేస్తారు. అయితే నెక్స్ట్ డే ఇవన్నిటినీ కూడా వీళ్ళే పోతురాజులు దాన్ని తోలు తీసి ఊరి జనాలు ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి భోజనాలు ఆ మేకలతోనే పెట్టాలి. మొత్తానికి ఆ గుడి దగ్గరనే ఎంతమంది వచ్చినా, ఎన్ని ఊళ్ళ వాళ్ళు వచ్చినా అందరికీ వండి పెట్టాలి. అయితే వండడం ఈ కురువ వాళ్ళు వండుతారు. వీళ్ళు కట్ చేయడం కానీ దాన్ని తోలు తీయడం కానీ ఈ పోతురాజుల వంతు. అయితే ఎవ్వరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంతానికి ఈ మేకలను అనేది తీసుకోరు. ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి ఆ రోజు వడ్డిస్తారు. ఇలాంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై పోతప్ప తాత. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.